అందరూ వచ్చి టికెట్లు తీసుకోండి. ఏ పై ఆఫీసులో చెకింగ్ వస్తాడు, అందరూ అన్యాయంగా దొరికిపోతారు. తీసుకోండి అమ్మా, తీసుకోండి అమ్మా, టికెట్ తీసుకోండి.
ఒరే అబ్బాయిలు, లోపల దిక్కుమాలినంత చోటుంది, వచ్చి కూర్చోండి.
లోపలంతా ముసలిగాలే కదయ్యా, కాస్త పిల్లగాలి తగిలే వరకు ఇలా వేలాడుతూ చల్లగాలైనా పీల్చుకుంటాం.
కర్మ, వీళ్ళ నోట్లో నోరు పెట్టాను చూడు, నన్ను అనుకోవాలి.
లోపలంతా ఖాళీ పెట్టుకోండి.
మమ్మల్ని వదిలేయరా బాబు, మా జోలికి వస్తావేంటి?
స్పెషల్గా చెప్పాలా? ఎక్కు.
బాగున్నావా? ఏం టిఫిన్ తెచ్చుకున్నావు? ఏం తీసుకున్నావా?
ఒరే పొట్టోడా, మధ్యలో నీ కూడా
అక్కడ పట్టుకోవాలని బాబా సిగ్గేస్తుంది. చాలా మంచి పని చేశారండి.
కూర్చోరా, అంత ఖాళీ కదా.
హాయ్ డార్లింగ్, ఏంటి మంచి హుషారులో ఉన్నావు?
నిజమే బావా,
బాబు చాలా స్మార్ట్ గా ఉన్నావు బావా.
ఏం చేస్తావు ఇప్పుడు?
Ticket ticket ticket.
నాకు అర టికెట్ ఇవ్వండి అంకుల్.
ఇదిగా బావా అన్నుడు టికెట్ తీసుకోలేదు. ఒరే బామర్తి, వచ్చి టికెట్ తీసుకోరా.
సరే సరే, ఒక అర టికెట్ ఇవ్వు.
నీ కరెక్ట్ టికెట్ ఏంట్రా?
అయితే వాడికి ఎందుకు ఇచ్చావు?
వాడు నిక్కరేసుకున్నాడు కాబట్టి వాడు కరెక్ట్ టికెట్, నువ్వు ప్యాంట్ వేసుకున్నావు కాబట్టి ఫుల్ టికెట్ తీసుకోవాలి.
పాయింట్ అయిపోతే
ఏంట్రా టికెట్ తీసుకోమంటే ప్యాంట్ ఇస్తున్నావు?
నాకు టికెటే అవసరం లేదు.
ఒరే, నీ ఐడియా నాకు తెలిసిపోయింది కానీ బాబు చూసి నేను తట్టుకోలేను. వెళ్ళబా, వెళ్ళి కూర్చో. నేను టికెటే అడగను, వెళ్ళు. ఆహా, టికెట్ ఎక్కడానికి మాత్రం బుర్ర నిండా ఐడియాలు ఉంటాయి. ఎక్కడెక్కడే అందరూ లోపల కూర్చోండి.
చూసుకోకండి, జాగ్రత్త.
ఎక్కడయ్యా?
ఈ ఇరుకులో నువ్వేంట్రా? వెళ్ళి ఎవరి దగ్గర కూర్చో. సరిగ్గా నుంచో. బస్ ఎక్కితే ఎలా నుంచోలో తెలీదా?
ఏంటి
ఏంటి ఏంటా చూపేంటి? గుద్దడానికి ఎక్కుతున్నావా బస్సు? ఇంట్లో చదువుకోవడానికి పంపించారా, గుద్దుకోవడానికి పంపించారా?
అయ్యో చూసావటే.
ఇలా వెనకలే. అన్నదమ్ముళ్ళేరా నీకు?
విన్నావటే?
ఖాళీగా విశాలంగా ఉన్న బస్సులు వదిలేసి ఇలా ఇరుగ్గా ఉన్న బస్సులు ఎందుకు ఎక్కేది? ఇలాంటి అందమైన అందాల గురించే కదరా.
మరి ఇదేంటి బుద్ధుడిలా పోజు కొడుతున్నాడు? అదే ఛాన్స్ మనకు వస్తే ఎంజాయ్ చేసేవాళ్ళం.
ఏమయ్యా సీను, ఇలాంటి డైలాగు సినిమాల్లో ఆడవాళ్ళకి అంటారు, నువ్వన్నావేంటి?
ఏంటి అమ్మాయి మాత్రమే చెప్పాలా? చేంజ్ కోసం మనం చెప్పకూడదా?
చెప్ప చెప్ప చెప్పకూడదు.
నువ్వు మాట్లాడుకో బావా.
మాట్లాడతా.
ఇది ఎలా ఉంది
బావా? సిస్టర్ జాగ్రత్త.
ఏయ్, ఎందుకే ఫీల్ అవుతావు? సీను సంగతి తెలిసిందిగా, ఊరుకో, ఫీల్ అవ్వకు.
సీను, లక్ష్మి నిన్నే చూస్తుందిరా.
పాపం లక్ష్మి నిజంగానే ఫీల్ అవుతుందిరా.
కాలేజీకి వచ్చింది దాన్ని చూడ్డానికా?
సీను మళ్ళీ చూస్తుందిరా.
కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా, ఆడాలి.
Good morning master.
అయ్యో
Good morning master.
గుద్దు గుడ్ మార్నింగ్ అంటారా?
గుడ్ మార్నింగ్ చెప్పే గుద్దరు మాస్టరు.
సరే, అసలు ఎవరికైనా ఎదురుకుండా వస్తూ నమస్కారం పెట్టాలనిపిస్తుంది, వెనకుండా వస్తూ కూడా నీకు గుడ్ మార్నింగ్ చెప్పాలని ఎందుకు అనిపించిందిరా?
మాస్టారు అదేంటో మిమ్మల్ని ముందు నేను చూసినా వెనక నేను చూసినా దండం పెట్టాలనిపిస్తుంది. ఆ రోజు మీరే కదకి ముందు నుంచి రావద్దు వెనక నుంచి రా అన్నారు.
అలా అన్నానా నేను?
మీరే
అరే నువ్వు గుద్దిన గుద్దురికి నా నడువులు ఇరిగిపోయి నేను పాఠం చెప్పడానికి కూడా పనికి రాకుండా పోయేలా ఉన్నాను.
మాస్టారు. నడుము ఇరిగిపోవడానికి పాఠం చెప్పలేకపోవడానికి లింక్ ఏంటి మాస్టారు?
ఆ లింకు నీకు అర్థం కాదు కానీ, అరే ఈసారి సైకిల్ మీద నాకు ఎదురుకుండా వచ్చినా వెనక నుంచి వచ్చినా నిన్ను చంపేస్తాను. నీకు అంతగా నమస్కారం చేయాలనిపిస్తే పక్క నుంచి వచ్చి సైకిల్ స్టాండ్ వేసి ఎదురుగా వచ్చి నమస్కారం పెట్టి వెంటనే సైకిల్ తీసుకుని వెళ్ళిపో. వెళ్ళిపోతావు కదా, వెళ్ళిపోతావు.
అలాగే
పోను ఇక్కడి పోరా, నేరా పోరా, నా కళ్ళ మీద వచ్చి పోరా.
మళ్ళీ ఏం జరుగుతుంది బాబాయ్?
నువ్వు నడువు నిజంగా ఇరిగింది లాగుందే. అమ్మో, ఇదిగో ఏమయ్యా మనుషులు కనపడలేదా? వెళ్ళిపోవడమేనా?
మీరా? ఎవరో స్టూడెంట్ అనుకున్నాను. ఏంటి ఫ్రెష్ గా పడ్డారా?
లేదయ్యా, మొన్న పడింది, ఇంతవరకు లేవరా. నువ్వు లేపితే లేద్దాం అనుకుంటున్నా.
మనకు అంత పరువులను కూడా ఖాళీ.
మెల్లగా మెల్లగా మెల్లగా. అమ్మో అమ్మో అమ్మో,
అయినా ఎదురుగుండా వెళ్ళి గుర్తించుకోవడం ఎందుకండి?
ఎదురుగుండానా? తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే మాట్లాడబాక. ఎదురుకుండా కాదు, వెనక్కుండా వచ్చి గుద్దాడు.
ఏదైనా కానీ గుద్దడం కామన్ గా జరిగింది కదా. ఏమండి, స్టూడెంట్లు అన్నాక వలప అంటారు, అందులో మనం పడకుండా తెలివిగా తప్పించుకోవాలి.
అబ్బో, నేనేమో అమాయకంగా వాళ్ళలో ఇరుక్కుంటున్నాను, నువ్వేమో తెలివిగా తప్పించుకొని వంద రూపాయలు వంద రూపాయలు ఇస్తున్నావు.
ఆ
ఎందుకయ్యా వాడికి ఎదురుగా ఎట్టం ఎందుకు? వాడి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక వంద రూపాయలు ఇచ్చుకోవడం ఎందుకు?
నా క్లాస్కి టైం అయింది, వెళ్తున్నా.
వాచి ఈ చేతికుంది, ఈ చేతికి, అటు బయటికి ఇటు క్లాసుకి, నేను క్లాసుకే.
అది వాచి కాదనుకున్నా. ఓ, మీరు బయటగా రండి.
చూడవే చూడవే, కోతులు వచ్చాయి.
హే వాణి, నీ ఓణి సూపర్.
ఏయ్ లక్ష్మి కలచా అయ్య బాబాయ్.
పొలం లోపల కలిస్తే పగులుద్ది.
డై డై పొద్దున్నే క్లాస్ రా ఇది. ఎదవా. ఏయ్ నోర్మై.
Silence. Good morning boys and girls. Hi. Now please sit down.
Thank
Thank you. Welcome to our science program. ఈ రోజు మన ప్రోగ్రామ్ లో టాపిక్ బాటనీ. వృక్ష శాస్త్రం అంటే చెట్లకు సంబంధించిన శాస్త్రం అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే మనిషి కావలసినవన్నీ చెట్ల నుండే లాభిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం తినే బియ్యం కూడా చెట్ల నుండే లాభిస్తుంది.
ఒరేయ్ యాంకర్లు అవ్వాల్సిన వాళ్ళు టీచర్లు అవుతే ఇలాగే ఉంటుందా?
సైలెన్స్. ఎందుకు నవ్వుతారు? ఇప్పుడు మన ప్రోగ్రామ్ లో నెక్స్ట్ ఐటమ్ లీఫ్. లీఫ్ అంటే ఆకు. ఆకులో భాగాల గురించి తెలుసుకుందాం.
ఏ ఆకు చాటు పిండి తడితే ఒక మాట పిల్ల తడిసే.
రామకృష్ణ, నువ్వు పెన్సిల్కి ఎక్కువ పెన్నుకి తక్కువ. నీ పాటలన్నీ పాడమని నన్ను అడగవలనా అన్న ప్రోగ్రామ్ లో పెట్టుకుందాం. నేను ఆగిపోతున్నాను, మీరందరూ కీన్గా అబ్జర్వ్ చేయండి, ఓకే? కిరణజన్య సంయోగ క్రియకు ఆకు ఒక ముఖ్య భాగం. పత్ర నిర్మాణ వ్యవస్థ కిరణజన్య సంయోగ క్రియ జరగడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అందుచేత ఆకుని మొక్క యొక్క ఆహార. You naughty guys. Silence. ఈ లీఫ్ లో ఒకటి పత్ర దళము లామినా, రెండు పత్ర వృంతము పిటియోల్, పత్ర పీఠము లీఫ్ బేస్ అని ముఖ్య భాగాలుంటాయి.
బావా, అదిగో టూ పీస్ జాకెట్, బ్యాక్ లో ఉంది బ్రాకెట్. గురి చూసి కొట్టావంటే నీకు చాక్లెట్. కొట్టు.
ఎక్కువ కాంతిని గ్రహించడానికి వీలుగా ఆకు ఉపరి భాగం విశాలంగా ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ గ్రహించడానికి వీలుగా
చచ్చినోడా, బయటికి రారా చెప్తా.
రై నిన్నేరా మబ్బు,
విస్తృతమైన గాలి ఉన్నాయి.
ఏంట్రా
కొట్రా కొట్టు.
పత్తి ఆవరణంటి మొక్కల్లో
కొట్టు.
పర్వాలేదురా బావా, ఈ గేమ్ గనక ఒలింపిక్స్ లో పెట్టారనుకో ఇండియా గోల్డ్ మెడల్ మనమే తెచ్చి పెడతాం.
గ్రహించడానికి వీలుగా పత్రదళాలు వంగి ఉంటాయి.
ఆడుకోవడానికి వచ్చారా?
విశాలంగా ఉండే భాగం పత్ర జీవంలో
క్లాస్ చెప్తుంటే ఏంటి?
ఇదేమైనా ఆషామాషి గేమ్ అనుకుంటున్నావా?
ఒక మొగ్గ ఉంటుంది.
అది బాస్కెట్ బాల్ అయితే జాకెట్ బాల్.
హరిత రేణువులు
ఆ హోల్ వేయడం కాదురా, ఈ హోల్ వేసి చూపించు.
అవును, ఇంత పెద్ద గేమ్, మీరు ప్లేయర్స్
పత్రహరితం ఉండటం వలన
అంత లేదు, మాటలు
సిగ్గులేకపోతే.
కిరణజన్య సంయోగ క్రియకు
చెప్పడం కాదురా, దమ్ముంటే వేసి చూపించు.
ఏంటి నేను పెద్ద బ్రహ్మ విద్య ఎవడేయలేడా?
ఒక ముఖ్య భాగంగా ఉంది.
అదిరా, దీనికంత సీన్ లేదు, లేకపోతే వేసేవాడేగా.
అవును. ఏంటి వేయాలా?
ఆకు కిరణజన్య సంయోగ క్రియకు
చా అయితే ఇరా.
ఎక్కడ వేయాలి చెప్పు.
ఒక ముఖ్య భాగంగా ఉంది.
లక్ష్మికి లక్ష్మికి
పత్రంలో విస్తరించిన భాగాన్ని పత్రదళం అంటారు.
ఏమే గురి చూస్తున్నాడే, చూడు చెప్తా.
దీనిలో ఈనెలు ఈనెలు బాగా వ్యాపించి ఉన్నాయి. పత్రదళ మధ్య భాగంలో ప్రధానంగా ఉన్న ఈనెలు నడి అంటారు.
ఏ వేస్తున్నాడే.
Shut up! Seenu, Lakshmi, stand up. Seenu, come here. Serious గా సీరియల్ జరుగుతుంటే మధ్యలో యాడ్స్ వచ్చినట్టు నేను ఇక్కడ పాఠం చెప్తుంటే అక్కడ మీరు ఆడుకోవడం ఏంటి? దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా? కొట్టుకుంటే కొత్త చీర అన్న ప్రోగ్రామ్ టైప్ లో ఒకరు నెత్తి మీద ఒకరు మొట్టకాయలు వేసుకోండి. జనరల్ గా లేడీస్ ఫస్ట్ అంటారు, కాకపోతే ఇది లేడీస్ ప్రోగ్రామ్ కాబట్టి ఇప్పుడు జెంట్స్ ఫస్ట్. సీను, కానీ కానివయ్యా. ఏం మగాడవయ్యా నువ్వు, మొట్టికాయ కొట్టమంటే కట్టు వదిలేస్తావా? లక్ష్మి, సీను దిమ్మ తిరిగిపోవాలి. కొట్టు, కమాన్. వన్.
సుబ్బారావు మాస్టర్ వస్తున్నారు.
అమ్మా రాజేశ్వరి, సినిమా మానేసా?
నమస్కారం. నమస్కారం.
Good morning master.
ఏరా రాంబాబు,
మీరు నాకు ఏటీఎం లాంటి వాళ్ళు కదండి.
భజన చేయొద్దు, బెట్ ఏంటో చెప్పు.
ఇదిగోండి.
అంటే చనువుగా ఉంటున్నాను కదా అని పచ్చి బూతులు మాట్లాడుతున్నారా?
అయ్యయ్యో, భూతేం కాదండి. మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే వండి వండి నేనే చెప్తాను.
బూతు లేకుండా చెప్పు.
వంద కొట్టండి.
ముందు చెప్పు.
ఆఫ్రికా మనిషికి ఉంగరాల జుట్టు ఉంటుంది. వండి వండి
తీసుకో.
మాస్టారు కాలేజీ ఇటు.
ఏమే నాకు కూడా ఓ అట్టేసి తీసుకురావే.
అలాగేలే.
ఏ ఆగవే, ఆ గుడ్లెక్కడికే?
వంటింట్లోకమ్మా.
ఎందుకు?
అయ్యగారు అట్లేమన్నారు.
అయ్యగారు చెప్పారే అనుకో, నీకు బుద్ధుండక్కర్లేదా? మన బిడ్డ వేరు దాని బిడ్డ వేరునా?
అది కాదమ్మా.
మమకారం మనకైనా దానికైనా ఒకటే. మనం బిడ్డల కోసం ఆశపడినట్టే అది కూడా అలాగే ఆశపడుతుంది. కన్న ప్రేమ మనకైనా దానికైనా ఒకటే. పుట్టక ముందే దాని బిడ్డను చంపేస్తావా? ఇంకెప్పుడు ఇలాంటి పని చేయకు, జాగ్రత్త. వెళ్ళి గుడ్లను లోపల పెట్టు.
ఈవిడెప్పుడు తిన్నట్టు.
ఈ ఫిగర్ చూడరా.
లైబ్రరీలో ఈ బుక్ ఏంటి?
బొత్తిగా లోకజ్ఞానం లేదు.
ఈ ఫిగర్ చూడరా ఎలా ఉందో.
సర్ఫ్ ఎక్సెల్ పెట్టు తుక్కొచ్చావా?
ఆహా, ఓ మాయదారి దేవుడా, ఆకలి ఆకలి అన్నోడికి గంజి నీళ్లు కూడా లేవు, వద్దన్నోడికి బిర్యానీ.
ఏంట్రా ఈ కొట్టుకోడాలు?
నేను చదువుకోవట్లేదని అన్న నన్ను కొడుతున్నాడు
పోనీలేరా, చిన్నోడు పాపం, వాడితోనికేంట్రా?
మరి ఎవరు చిన్నోడు వీడా? చదువుకోమంటే ముసుగుదాన్ని పడుకుంటున్నాడు, పైగా ముందు పెంచాడు అయితే చాలంట. నాన్న ముందేమో అన్ని పనులు ఈడే చేస్తున్నట్టు తెగ చదువుతున్నట్టు యాక్టింగ్, ఆయనేమో ఈయన చూసి నన్ను తిడతాడు.
నీకు టాలెంట్ ఉంటే నాన్న ముందు నాలాగా నువ్వు కూడా నటించొచ్చు కదా, అందుకని అనేది నువ్వు జీకేలో వీక్ అని.
వెళ్ళు వెళ్ళు, చదువుకో.
చంపేస్తాను.
నటించమంటాడా? వాడంతేరా, తిండికి తిమ్మరాజు, పనికి పోతురాజు. అరే అయ్యా, పొద్దు పొడవక ముందే గొంతైనా తడుపుకుండా మీ అయ్యా పొలానికి వెళ్ళాడు, ఇంకా రాలా. సూతుంటే సూర్యుడు నన్నెత్తికొచ్చాడ్రా.
ఖాతాయి ముంతా మీ అయ్యకి ఇచ్చిరా నాన్న.
ఆయన ముద్దులు కూడా గాడేగా ఆయన వెళ్ళమనే.
ఏ నన్ను చదువుకోమన్నావుగా, నేను బోర్డు చదువుకోవాలి, నువ్వే వెళ్ళవచ్చుగా.
విన్నావా?
వింటున్నా. ఏం చేద్దాం, వాడికి పని చెప్పితే దున్నే రోజు దేశం మీదకి పోయి కోసే నాటికి కొడవలు పట్టుకొచ్చే రకం. మా అయ్యవు కదూ, మీ అయ్య పనిలో పడితే ఆకలే గుర్తుంటదు. వెర్రి నాగన్నా, నువ్వు వెళ్ళి ఇచ్చిరా అమ్మా, నా కన్నవు కాదు, నా నానవు కాదు.
సరే సరే పట్టుకో.
సీను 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 ఒక్కసారి లోపలికి రావు అని గోముగా పిలిచింది సరోజ.
సరోజ.
సీను లోపలికెళ్ళాడు. భర్త ఊళ్ళో లేకపోవడంతో సీనుని కలిసే అవకాశం దొరికింది సరోజకి. గట్టిగా కౌగిలించుకుంది. ఆమె శరీరం కంపిస్తోంది, పెదాలు వణుకుతున్నాయి. ఆమె జాకెట్టుపై సీను చెయ్యి వేశాడు.
ఏంట్రా ఇది? ఈ పుస్తకాలు చదివేది?
ఇప్పుడే జాకెట్ మీద చెయ్యి వేశాడు.
ఇప్పుడు అర్థమైంది, మూడు సంవత్సరాల నుంచి ఒకే క్లాసులో ఎందుకున్నావు?
ప్లీజ్ రా, ఇది ఒక్కసారి. అరే నీ కాలు పట్టు. అరే సరోజా వదలరా నన్ను. సరోజా నిన్ను నన్ను విడదీస్తున్నాడు.
రారా నోరు మూసుకొని.
రే వాడు మన రాంబాబు బెట్రా, వాడిని సీనిగాడు అలా తీసుకెళ్తున్నాడు.
ఏంట్రా
వాళ్ళనేట్రా?
నేను కదా నేను కూర్చున్నాను, నాకేం తెలుసు.
నోరు మూసుకొని వెళ్ళి చూద్దాం పదండి.
పద పద తొక్కుతాను.
నీకు సరోజ కావాల్సి వచ్చిందా?
నువ్వు దూకింది కాక మమ్మల్ని లాగేస్తావేట్రా? ఆ జాకెట్ మీద చేసిన తర్వాత ఏం జరిగింది చెప్పరా.
చెప్పరా రే, చెప్పరా, తొందరగా చెప్పరా.
సరేనా?
లాగండి.
ఏమైంది? అదెందుకు అడుగుతావురా? ఎవరికంటా పడకుండా ఒంటరిగా చదువుదామని బుక్ తీసుకొచ్చానా, బుక్ తెరిచానా, సరోజ జాకెట్ మీద చెయ్యి వేసి తర్వాత అంతవరకే చదివాను రా. ఈలోగా సీరిగాడు వచ్చి బుక్ తీసి పొలంలో పడేసి నన్ను నీళ్ళలోకి నెట్టేసి వెళ్ళిపోయారా.
Kabaddi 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 kabaddi. అది చూడండి, ముద్దపప్పు సీని గారు బుద్ధిగా వెళ్తున్నాడు.
ఏంటి కొవ్వా?
అవునవును, నీ అబ్బ సొత్తు ఖర్చు పెట్టి నాకు మూడు పూట్ల పుట్టు పెడుతున్నావు కదా, ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటుంది. ఏ నువ్వు వచ్చి కరగదీస్తావా?
నువ్వు నేను మాట్లాడుకుంటే మధ్యలో మా నాన్న అంటావేంటి? పోయిన వారం ఇచ్చింది సరిపోలేదా?
అది పోయిన వారం.
పెద్ద పోటుగాడు కొట్టడానికి వచ్చాడు. నీ మగతను ఈ తోకలేని కోతుల దగ్గర చూపించు. మాతో పెట్టుకుంటే తోకలు కత్తిరిస్తాం.
ఏంటో వాగుతున్నావు? మనం ఇలా ఊరుకోని బట్టి వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు.
నాతో అయినా వీళ్ళతో మనకేంటి?
నీ కంటికి మేము అంత తేలిగ్గా కనపడుతున్నావా? నువ్వు నిజంగా అంత మగాడు అయితే ఒకసారి మాతో కబడ్డీ ఆడి గెలిచి చూపించు.
నేను మూతి మీద మీసం ఉన్న వాళ్ళతోనే ఆడతానే.
అయ్యా, త్వరగా ఓడిపోతాననే భయంతో మీసా రోషం అంటున్నాడే.
బావా, మగ జాతిని అవమానిస్తున్నారా? ఇంకా మనం ఊరుకున్నామంటే వాళ్ళు మనల్ని ఆ లిస్ట్ లో జమ కట్టేస్తారా?
స్టాప్. ఈ మీసం ఉన్న మగాన్ని బరిలోకి దిగమనండి. ఆ లిస్ట్ లో ఉన్న వాళ్ళంతా అక్కడే ఉండి ఆట చూడండి.
ఇంకా నువ్వు ఊరుకున్నావంటే మనకు అవమానం జరుగుతుంది. బావా ఏంటే నాకే కొవ్వు అంటారా? ఇప్పుడు మీ కొవ్వు అంచడానికే మా బావ వస్తున్నాడు.
కబడ్డీ
ఏ జాగ్రత్త, దీన్ని వదలకూడదు.
కబడ్డీ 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 కబడ్డీ
ఎవరిని వదలకుండా
నీకెందుకురా ఈ పందేలు? ఒళ్ళంతా ఎంత కందిపోయిందో.
కష్టపడకుండా కప్పులు ఇస్తారు మరి.
గొప్పే పోరా.
ఏం గనకాలం సాధించాడని ఆడికి సేవలు చేస్తున్నావు. ఆ సేవలు ఆపి నాకు కాస్త కూడెడతావా?
పడతానులే.
Once upon a time there was a king.
ఆ సంటూ ఒకసారి చూడమ్మా.
ఎక్కడ?
King.
ఈడు ఉన్నాడు చదువు సట్టుబండ లేకుండా ఆట పాట అంటూ బలాదూరు తిరుగుడు తిరుగుతున్నావు. ఆ పోసుడు కృష్ణమూర్తిలాగా అసలు ఈడికి అన్నం ఎలా పెడుతున్నావే?
కంచంలో.
అదే సిగ్గు లేకుండా ఎట్టా తింటున్నావా అని.
చేతు
ఇలా పట్టే, ఇలా ఇది బాగుపడతాడే, బాగుపడ్డే బాగుపడ్డే ఈ జన్మకి బాగుపడ్డే.
పోలేరా అందరికీ నేను లోకువా, నాకు నంబిరామయ్య లోకువా అని నేను నా మనవడు నీకు ఎప్పుడు లోకువేరా.
మాట్లాడితే చాలు నువ్వు సామెతలు మొదలెడతావు. సామెతలు సరస్వతి నువ్వు ఊళ్ళో వాడిని నువ్వు ఊరికేనారా?
సామెత లేని మాట ఆడదలేని ఇల్లు అందంగా ఉండవురా అబ్బి. ఆడి తప్పులంచడం తప్ప నీకు వేరేం పని లేదురా బాబు. ఇది చూడురా, ఇది చూడు ఎంత అందంగా ముచ్చటగా ఉందో చూడు చూడు చూడు.
ఇది చూడడానికి అందంగా ముచ్చటగానే ఉంది, కానీ ఇది ఎవరు కూడెడుతుందా? చదువు లేకపోతే కూలో నాలో చేసుకోవాలి.
నాన్న నాన్న నేను ఈ గడ్డి
నీకెందుకురా ఈ పనులని? వెళ్ళి చదువుకోరా.
పర్వాలేదు నాన్న.
వద్దురా వద్దురా, నువ్వు చదువుకుని మంచి మార్కులు తెచ్చుకో.
సరే.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. నా నాన్న కదా.
ఒరేయ్ చిన్నోడా, మీ నాన్న ముందు బాగా నటిస్తున్నావురా. కొట్టాను.
ఆడే నటించటం లేదు, ఈడుకున్న బుద్ధి ఆ పెద్దోడుకుంటచ్చుగా.
వాడికేంట్రా, ఆడి తాతలాగా మేలిమి బంగారం.
ఆ బంగారమే. నువ్వు మా ఆయని తులాల లెక్కన అమ్మేవు, నేనే కేజీ లెక్కన అమ్మాలి. నువ్వు కప్పు గెలవగానే నిన్ను గట్టిగా వాటేసుకుని ముద్దెట్టుకోవాలనుకున్నాను రా. కానీ అట్ట చేస్తే నువ్వు ఆటలో పడి చదువు మానేస్తావని భయం వేసిందిరా. అందుకే అట్ట చేయలేదు. రాజ్యం మన కొడుకు ఎంత పెద్ద కప్పు గెలుచుకు.
ప్రియమైన ప్రజలారా, ఈ కార్యక్రమంలో ఎంతో మంది ప్రజలు అవి కావాలి ఇవి కావాలని అర్జీలు పెట్టుకున్నారు, తమ సమస్యలు చెప్పుకున్నారు. పోతే నేను చెప్పొచ్చేది ఏంటంటే,
అయ్యా మంత్రి గారు రచించండి బాబు, రచించండి.
అసలు నీ సమస్య ఏంటయ్యా?
ఇవాళ దేశంలో జనాలు, జబ్బులు, అప్పులు, అవినీతి అన్ని మా బాగా పెరిగిపోతున్నాయండి. కానీ మా కూల్ రేటు మాత్రం పెరగడం లేదు బాబు.
నిజాలు మాట్లాడితే ఎలా?
అయ్యా, ఒక క్వార్టర్ అయితే రెండు క్వార్టర్లు ఉచితం అనే పథకం పెట్టండి. వచ్చే ఎలక్షన్ లో మా తాగబోతుల ఓట్లన్నీ మీకే.
అరే, ఇతను హాస్పిటల్ తీసుకెళ్ళాలని చూడండి.
అయ్యా, మా సమస్య అది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఆసుపత్రి లేదండి.
అందుబాటులో వైద్యం లేక అవస్థలు పడుతున్నామండి.
కావాలంటే శ్రమదానం చేస్తాం, ఆసుపత్రి కట్టించండి బాబు.
అలాగే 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 అంటున్నాను కదయ్యా. మీ అందరికీ అందుబాటులో ఉన్న స్థలాన్ని చూపెడితే ఆసుపత్రి కట్టించుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందయ్యా.
బాగున్నారా? బాగున్నాను బాబు. ఏమా పిల్లలంతా బాగున్నారా?
మీ దయ వల్ల బాగున్నారయ్యా.
నమస్కారం అయ్యా.
నమస్కారం.
నమస్కారం అయ్యా.
నమస్కారం బాబు.
నమస్కారం. నమస్కారం మంత్రి గారు.
నమస్కారం రాయుడు గారు, రండి కూర్చోండి.
నమస్కారం. నమస్కారం. పర్వాలేదులేండి.
మీటింగ్ అయ్యాక నేనే వచ్చి మిమ్మల్ని కలుద్దాం అనుకున్నాను.
ఎంత మాట, కానీ సమస్యలు చెప్పుకోవటానికి ఇటువంటి వేదికే సరైన ప్రదేశం కదా అల్లుడు గారు. చూడండి,
అయ్యా. ప్రజలారా, మీ అందరికీ ఓ శుభవార్త. ఆసుపత్రి కోసం స్థలం అని ఇప్పుడే అనుకున్నావా? అది రాయుడు గారికి ఎలా తెలిసిందో ఏమో కానీ అన్ని గ్రామాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వారి పదెకరాల పంట భూమిని ఆసుపత్రి కోసం అడగకుండానే ఇచ్చేశారు. రాయుడు గారి గొప్ప మనసు వర్ణించడానికి మాటలు చాలవు. గోరంత సాయం చేసి కొండంత పబ్లిసిటీ చేసుకుని ఈ రోజుల్లో.
పొగట్టల కోసం చేసేది దానం కాదు, పొగరుతో చేసేది ధ్యానము కాదు.
Thank you.
So to decrease the defects of the images of the particles.
మాస్టారు,
ఏంట్రా చెప్పరా, నిలబడతావే?
మీరు ఈ నోటీస్ చదవండి సార్.
పాఠం నువ్వు చెప్తావా? In view of the university examinations, preparation holidays are declared from the twenty-fifth of this month. Students are advised to prepare well and pass the examinations with flying colors. చప్పట్లు కొట్టరా మరి దీనికి? ఏ సరే నువ్వు వెళ్ళు. అంచేత మీరు ఈ సెలవుల్ని సద్వినియోగం చేసుకుని చక్కగా చదివి మంచి మార్కులతో పాస్ అవ్వండి. ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డే అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుని మీరు చదువుకున్న కాలేజీకి, మీ తల్లిదండ్రులకి, మీకు చదువు చెప్పిన గురువుకి, అంటే నాకు మాట్లాడరే, మంచి పేరు తీసుకురండి.
అరే రాంబాబు, ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నారా? కొత్త పందాల గురించి ఆలోచిస్తున్నా.
సార్ నమస్కారం.
బొత్తిగా నల్లబోస అయిపోయావు. ఒరే, ఇంతకాలం బెట్టలేసి నా దగ్గర లాగిన డబ్బులంతా ఒక్క బెట్టతో లాగేస్తాను. వెయ్యరా వెయ్యరా.
ఎందుకులేండి, లోకంలో ఎంత డబ్బిచ్చినా దొరకంది ఏంటి మాస్టర్?
దెబ్బ అయిపోయావు, ఎడారిలో నీళ్లు.
కాదు మాస్టర్, తల్లి ప్రేమ.
అబ్బా, మళ్ళీ దెబ్బ కొట్టావురా. ఇదిగో ఈ వంద తీసుకో.
వద్దు మాస్టర్, పందెం గెలిచి మీ దగ్గర డబ్బులు తీసుకునే అవసరం నాకు ఇంకా లేదు మాస్టర్.
ఏ అదేంట్రా?
చావు బతుకుల పందెంలో అమ్మను పోగొట్టుకున్న అనాథనైపోయాను మాస్టర్.
ఒరే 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 ఒరే, ఏడోకు ఏడోకురా. నీ పరిస్థితి తెలిసే పందెంలో ఓడిపోతూ నీకు డబ్బులు ఇచ్చాను. అది మంచి పనికి ఉపయోగపడుతుంది కదా అని.
మాస్టర్,
పిల్లలు లేని నాకు మీరంతా దేవుడిచ్చిన పిల్లలరా. నీకు తల్లి లేని లోటు తీర్చలేకపోయినా తండ్రి లేని లోటు తీరుస్తాను రా. ఇక్కడ నుంచి నువ్వు నా ఇంట్లోనే ఉండు.
మాస్టర్.
నీకెవరు లేరనుకో, నేను.